Welcome to Nalla news channel. Charlapalli railway station ప్రారంభోత్సవానికి సర్వం సిద్ధమైంది. 428 కోట్ల బడ్జెట్తో అభివృద్ధి చేస్తున్న కొత్త శాటిలైట్ టెర్మినల్ తగిన పార్కింగ్ సౌకర్యాలతో పెద్ద సర్క్యులేటింగ్ ప్రాంతం, అన్ని ప్లాట్ఫామ్లను కలుపుతూ 5 లిఫ్టులు, 5 ఎస్కలేటర్లు, పార్షియల్ బుకింగ్ సౌకర్యాలు, అన్ని ఆధునిక ప్రయాణికుల సౌకర్యాలను కలిగి ఉంటుంది. స్టేషన్ 25 జతల రైళ్లను నిర్వహించగలదు. మొత్తం 19 లైన్ల సామర్థ్యంతో 10 కొత్త లైన్లు జోడించబడ్డాయి. స్టేషన్ యొక్క రూపాంతరం కాచిగూడ, హైదరాబాద్, సికింద్రాబాద్ స్టేషన్లలో రద్దీని తగ్గించడం, మొత్తం సామర్థ్యాన్ని మెరుగుపరిచేందుకు పెరిగిన ఫుట్ఫాల్కు అనుగుణంగా రూపొందించబడిన అధునాతన సౌకర్యాలను కలిగి ఉంది. O&O G Kishan Reddy, కేంద్ర బొగ్గు మరియు గనుల మంత్రి, ఎంపీ సికింద్రాబాద్ అండ్ అధ్యక్షుడు బీజేపీ తెలంగాణ.